టెర్రరిస్టుల పనిపట్టేందుకు ఇప్పటికే ఐదు కీలక నిర్ణయాలు తీసుకున్న ఇండియా, అందుకు ప్రతిగా రెచ్చగొట్టేలా పాకిస్తాన్ నిర్ణయాలు. వాఘా బార్డర్ను మూసివేస్తున్నట్లు వెల్లడి. తమ దేశం నుంచి ఇండియన్స్ వెళ్లిపోవాలని ఆదేశం. భారత విమానాలను అనుమతించబోమని ప్రకటన. కరాచీ తీరంలో క్షిపణి ప్రయోగాలు తిప్పికొట్టేందుకు మన దేశం ready. Sea skimming test success. ఆక్రమణ్ పేరిట సైనిక విన్యాసాలు. అలర్ట్గా ఉండాలని భద్రతా దళాలకు సందేశం. కేంద్రానికి మద్దతిస్తామన్న అన్ని పార్టీలు. వంద శాతం మీరు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తిప్పికొట్టడంలో వంద శాతం మీకు సహకరిస్తాం. కాకపోతే మీరు ప్రమాదం జరగకముందే ఎందుకు పసిగట్టలేకపోయినారు, ఎందుకు మీ ఇంటెలిజెన్సీ అలర్ట్గా లేదనేది మాత్రం తప్పకుండా ప్రజలకు విప్పి చెప్తాం. ఇప్పుడు ఇది యుద్ధ వాతావరణం ఆ కమ్ముకుంటున్నది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి మనం భారతీయులుగా ప్రతి ఒక్కరం అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇది యుద్ధానికి దారితీస్తుందా, మన మీదకి నిజంగా అంత ధైర్య సాహసాలు చేసి మన మీదకి వస్తుందా చూడాలి. వాళ్ళు యుద్ధ విమానాలు తుపాకులు వేసుకున్నంత మనం ఏం లేదు, ఆ దేశానికి పోయి కూర్చోవాలి ఒక జిల్లా జిల్లా మొత్తం గంతే, చచ్చిపోతారు కొడుకులు. ఒక జిల్లా జిల్లా పోయి కూర్చోవాలి గంతే. జిల్లా అంత లేని పాకిస్తాన్కు ఎందుకంటే వీళ్ళు నిజంగా నిన్న నేను అన్నా కదా నేను, వాళ్ళు మనుషులంగా అంటలేరు, తీవ్రవాదులంగా అంటున్నారు వాళ్ళు. వాళ్ళకు మరి ఈ ప్రేమ మమకారం, సాటి మనిషి ప్రాణాలు తీయద్దు అని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తారో చెప్పరో వాళ్ళకు. ఇక ఎటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళ దాంట్లో. అందుకే వాళ్ళని చూస్తే ప్రపంచం అంతా కూడా అసహించుకునే పరిస్థితి దాకా తెచ్చుకున్నారు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. పైగా ఈ పాకిస్తాన్ ముస్లింలు చేయబట్టి ప్రపంచ దేశాల్లో ఉన్న ముస్లింలకు కూడా చెడ్డ పేరు వస్తాను, వాళ్ళని చూస్తేనే అనుమానపడేటట్టు వస్తాను. కాబట్టి వాళ్ళ బుద్ధి మార్చుకుంటలేరు, వాళ్ళ దుశ్చర్యలు మార్చుకుంటలేరు, వాళ్ళ ఆ ఉగ్రవాదాన్ని మార్చుకుంటలేరు. ఆ దేశ పాకిస్తాన్ అంటే ఉగ్రవాద దేశం, బ్లాక్ లిస్ట్లో ఉండే ఒకప్పటి వరకు బ్లాక్ లిస్ట్ దేశం అది, బ్లాక్ లిస్ట్ దేశం. మరి ఇక మీ బతుకులు అంతేనా? పందుల్లాగా పిల్లలను కనడం, ఒక్కొక్కడు పది పది మంది ఇరవై ఇరవై మందిని కనడం, ఆ ఇరవై మందిని ఉగ్రవాదులను చేయడం, వానికి చదవద్దు, శాస్త్రం వద్దు, ఏదొద్దు. ఇట్లా భారతదేశం మీద కక్ష సాధింపులు, భారతదేశం మీద అసలు మా వాళ్ళు ఎంత మంచోళ్ళు రా భయ్, మేము మేము క్షమిస్తా మీరు ఉంటాను. మావాడు చాలా గట్టోడు అంటారు మా ప్రధాని, కానీ మరి ఎందుకు రెచ్చిపోతలేడో మీ మీద అర్థమైతలేదు. ఎందుకంటే ఈ ప్రపంచ దేశాలన్నీ ఈ ఐక్యరాజ్య సమితి ఎందుకే గంత ఓపిక పట్టలేదు అని అంటారనేమో మరి పెద్ద మనసు చేసుకొని ఆగుతాను. లేకపోతే గిట్లా రెచ్చిపోర్రా అంటే కథమేనే. ఒక్క స్టేటే చాలు, మనకి ఇరవై తొమ్మిది స్టేట్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక్క స్టేట్ పోతే చాలు, లేకపోతే స్టేటుకి ఒక లక్ష మంది పోయినా చాలు, స్టేట్కి ఒక లక్ష మంది పోయినా చాలు. ఎంతమంది ఉన్నారు మీరు? ఎన్ని కోట్ల మంది ఉన్నారు? కొడుకుల్లారా మొత్తం మీ పేగులు చీరి చీరి పారేసి బయటికి వస్తాం ఏందో అనుకుంటాను.